నా పేరు మిట్టపల్లి గణేష్. నేను రాష్ట్ర బైండ్ల భవనీయ సంఘ ఉపాధ్యక్షుడిని. ఈరోజు హుస్నాబాదు నియోజకవర్గంలోని మూడు మండల కమిటీలు బైండ్ల భవనీయ సంఘ మండల కమిటీలు ఎన్నికి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసాము. మేము ఒకటే ఇక్కడ నుంచి మేము కోరుచున్నది ఏంటంటే ప్రభుత్వాన్ని, ఇంతకుముందు ప్రభుత్వాన్ని కోరినాం, ఇప్పుడు కూడా ఉన్న ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే మాకు బైండ్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఇంకోటి ప్రతి నియోజకవర్గంలో బైండ్ల భవనీయ సంఘాలు ఏర్పాటు చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి మాకు ఇంతకుముందు బైండ్ల పూజారులుగా మాకు ఎండోమెంట్ దేవాలయాల్లో మాకు బైండ్ల పూజారులుగా నియమించాలని, బైండ్ల కార్ల కళాకారులుగా గుర్తించి బైండ్ల కళాకారులుగా గుర్తించి బైండ్ల కళాకారులను మాకు ప్రతి నెల పింఛను ఇవ్వాలని చెప్పి, అలాగే కళాకారుల జాబులు కూడా మాకు ఇవ్వాలి, సంస్కృతి శాఖలో మాకు జాబులు కూడా పెట్టేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దేవాదాయ శాఖను ప్లస్ ముఖ్యమంత్రిని కూడా కోరుతున్నాము. మా బైండ్ల కళాకారులకు వాయిద్యాలు కానీ దానికి కూడా మాకు కార్పొరేషన్ తరఫున మాకు ఇప్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం. కాంగ్రెస్ పెట్టిన ఆరు గ్యారంటీలలో కూడా మా బైండ్ల కులస్తులకు కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అందేలా మాకు ప్రభుత్వం చూడాలని చెప్పి, ఎందుకంటే ఈ ఉపకులాలలో మా బైండ్లకు ఏది అందుతలేదు, మా దగ్గరికి పది ఫలాలు అందలేవు కాబట్టి మాకు కూడా గుర్తించి బైండ్లకు గుర్తించి మాకు కూడా ఆరు ఫలాలు కూడా అందాల అందేలా చూడాలని ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో అందరూ సహకరించి మాకు సహకారం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ఎందుకంటే మేము ఇంతకుముందు ఒక్క బైండ్లలో కూడా మాకు ప్రతి ఫలాలు అందలేదు. ఎందుకంటే ఉపకులాలు ఉన్న యాభై తొమ్మిది కులాలలో అందరూ ఒక మాల మాదిగలే ఉప ఉపయోగపడ్డారు, కానీ మాకు ఒక్క ఒక్కటి కూడా మాకు ఫల అతి ఫలాలు అందలే అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఎందుకంటే మమ్మల్ని కూడా గుర్తించుర్రు. ఎందుకంటే బైండ్లలో ఉన్నాం మేము పూజారులము, ఎందుకంటే మేము బ్రాహ్మణులు ఎంత మేము బ్రాహ్మణుల కంటే ఎక్కువ మమ్మల్ని గ్రామ దేవతలను కొలిచేటోళ్ళు మేమే. అందుకని మేము కూడా ఏం చెప్తున్నాం అంటే మమ్మల్ని కూడా గుర్తించి కళాకారులకు గుర్తించి మాకు కూడా ఎండోమెంట్ల పూజలుగా నియమించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.